Hi friends, welcome to our channel. ఇవాళ మన డ్రాగన్ తోట చూడండి, నైట్ ఫుల్ వర్షం పడ్డది. వర్షం పడితే ఎట్లా అయిపోయింది చూడండి. మొత్తం ఆల్మోస్ట్ మనకి ఈ బోదెలు హైట్ ఉండడం వల్ల మనకి వాటర్ అనేది కొద్దిగా కిందికి ఉన్నాయి. లేదనుకుంటే మనము 1 ఫీట్ బోదెలు ఉంటే చాలా ఇబ్బంది అయ్యేది. ఎందుకంటే ఫ్యూచర్లో ఇబ్బంది అయ్యేది. ఇప్పుడంటే కొత్త మొక్కలు పెట్టాం కాబట్టి ఏదో ఫంగస్ వస్తుంది అంతే. కానీ ఫంగస్ వస్తే మనం స్ప్రేయింగ్ ఏదో వేసుకుని క్లియర్ చేసుకుంటాము. చెట్టు పెద్ద అయిన తర్వాత ఫంగస్ వస్తే చెట్టు మొత్తం డీల్ అయిపోతుంది. ఎప్పుడైనా కొత్త రైతులు పెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఎరువులు వేసుకొని అంతా మంచిగా వేసుకున్న తర్వాతనే బోధ అనేది ఆల్మోస్ట్ 2 ఫీట్ బరాబర్ 2 ఫీట్ కొట్టండి. హైట్ అనేది 2 ఫీట్ ఉంటేనే మనకి ఒక 3 మంత్స్ లోపల మనం వాటర్ ఇస్తుంటే కుంగిపోతూ ఉంటుంది, 1.5 ఫీట్కి వస్తుంది. ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి మీరు, ఎందుకంటే అలా మీరు ఎరువు వేస్తారు కాబట్టి ఖచ్చితంగా ఎరువు అయితే ఖచ్చితంగా వేస్తారు ఎవరైనా. అందుకనే ఆ ఎరువు వల్ల మళ్ళీ డౌన్ అవుతుంది. మళ్ళీ పోసిన మట్టి కాబట్టి మనం బోద కొట్టడం అంటే లూజ్ మట్టి ఉంటుంది. ఆ లూజ్ మట్టి ఆల్మోస్ట్ మళ్ళీ కుంగుతుంది. ఇది అది మొత్తం కుంగడం వల్ల ఏమైందంటే 2 ఫీట్ కొడితే 1.5 ఫీట్కి వస్తుంది అనమాట. అందుకని మీరు ఎప్పుడన్నా చూడండి, నాకు ఇక్కడ ఒక్కసారి ఆ మూలకు అబ్జర్వ్ చేయండి ఎంత హైట్ వచ్చినాయో నీళ్ళు. అక్కడ ఒక లైనింగ్ కొడుతుంది చూసినావా, మొత్తం ఆ లైనింగ్ వరకు మనకి ఆ చెత్త చెత్త లైనింగ్ వరకు మనకి వాటర్ అనేది రావడం జరిగింది. అంత హైట్ వచ్చినాయి కాబట్టి మనకు ఆల్రెడీ ఒక ఫీట్ హైట్ ఉన్నాయి నీళ్ళు, అంత హైట్ వచ్చినాయి. మన ఆల్రెడీ మనది 2 ఫీట్లు ఉన్నది. ఇంకో అక్కడ చెత్త కనపడుతుంది, ఆ చెత్త వరకు నీళ్ళు అనేది రావడం జరిగింది. అందుకనే బోధ అనేది ఖచ్చితంగా 2 ఫీట్ బరాబర్ కొట్టండి. ఎవరైనా కొత్త రైతులు, మాది ఎర్ర పొలము, ఈ సవట రేగడోలు అట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా బోధ అనేది హైట్ ఉండాలి. నల్ల రేగడి అట్లాంటి వాళ్ళకి కూడా హైట్ ఉండాలి. మళ్ళీ ఇంకొకటి ఈ శుద్ధ సౌడు ఉంటుంది, వాళ్ళకి హైట్ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.